నకిలీ విలేకరుపై చర్యలు తీసుకోవాలి. గోదావరిఖని విఠల్ నగర్ రేషన్ దుకాణం డీలర్ శివరాత్రి సురేష్ పై దాడి చేసిన నకిలీ విలేకరి కొత్తపల్లి శివచరణ్ పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బండారి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి మద్దెల నర్సయ్య కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డీలర్ సురేష్ సోమవారం బియ్యం పంపిణీ చేస్తున్న సమయంలో శివచరణ్ అనే నకిలీ విలేకరి బెదిరించి దాడి చేయడంతో పాటు డివైజర్ యంత్రాన్ని ధ్వంసం చేశాడని వాపోయారు. డీలర్పై అకారణంగా దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని కోరారు. ఈ మేరకు అదనపు కలెక్టర్ ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సమావేశంలో డీలర్లు రాజు, రాజమౌళి, మండల అధ్యక్షుడు ఎలబోతారం శంకర్, ప్రధాన కార్యదర్శి గాండ్ల రవికుమార్, రంగు అభిలాష్, సారయ్య, కిషన్ రెడ్డి, రాజమౌళి, ప్రకాష్ రెడ్డి, హన్విరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న అనగా సోమవారం రోజున గోదావరిఖని పట్టణంలో రేషన్ డీలర్ సురేషు షాపు నడుపుతుండగా, సరుకులు ఇస్తుండగా ఒక అతను కొత్తపల్లి శివ అని, నేను పేపర్ విలేకరిని, రిపోర్టర్ను అని చెప్పి నాకు చందాగా క్వింటల్న్నర బియ్యం ఇవ్వాలని డీలర్ను డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఈ పాస్ మిషన్ ఆన్లైన్లో ఉంది కనుక నేను ఇవ్వను అని తను చెప్పిన వెంటనే అతన్ని కాళ్ళతోని తన్ని కొట్టి డివైజ్ ఏదైతే ఈ పాస్ మిషన్ ఉందో మిషన్ పగలగొట్టి అందులో బ్యాటరీ ఎత్తుకెళ్ళడం జరిగినది. దీనికి నిరసనగా మరి ఇట్లాంటి డీలరు గవర్నమెంటు ఆస్తిని నష్టపరిచిన కొత్తపల్లి శివ రిపోర్టర్ అని చెప్పుకొని తిరిగే శివను మరి ప్రభుత్వము వెంటనే అతనిపై చర్య తీసుకొని మరి ఆయనకు తగిన శాస్తి చేయవలసిందిగా మరి ఆయన రిపోర్టర్ అక్రిడేషన్ క్యాన్సల్ చేసి మరి అతనిపై చట్టరీత్యా చర్య తీసుకొని మరి మా తోటి డీలర్కు న్యాయం చేయాలని మరి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అట్లాగే మరి రేపటి వరకు మా యొక్క డీలర్పై జరిగిన అఘాయిత్యాన్ని మరి దాన్ని సానుకూలంగా గవర్నమెంట్ చర్యలు తీసుకొని వెడల రేపు చూసి ఎల్లుండి నుండి మరి జిల్లా వ్యాప్తంగా రేషన్ షాపులు బంద్ చేసి మరి నిరసన తెలియపరుస్తూ ఉన్నాము. దయచేసి అధికారులు మరి మా డీలర్లు ఏదైనా తప్పు చేస్తే అధికారులకు కంప్లైంట్ చేయాలి కానీ మరి మా విధులకు ఆటంకం కల్పించి మరి మమ్మల్ని ఇలా కొట్టడం చాలా శోచనీయం. దీనిని మేము జిల్లా వ్యాప్తంగా డీలర్లందరం ఖండిస్తూ ఉన్నాం.
నిన్న గోదావరిఖని పట్టణంలో మా తోటి రేషన్ డీలర్పై జరిగినటువంటి విలేకరు చేసినట్టు దాడిని ఖండిస్తూ ఈరోజు మీ యొక్క ప్రెస్ క్లబ్ ద్వారా మేము తెలియపరిచేది, అధికారులకు తెలియపరిచేది ఏంటంటే, అట్టి కొత్తపల్లి చరణు సన్నాపు సమ్మయ్య అనే వ్యక్తి గోదావరిఖని విఠల్ నగర్లో నిన్న సాయంత్రం 6 గంటలకు డీలర్ దగ్గరికి వెళ్ళి నాకు క్వింటల్న్నర బియ్యం ఇవ్వాల్సిందిగా నేను ఒక విలేకరును అని బెదిరిస్తూ అతనిపై దుర్భాషలు ఆడుతూ కొంత సమయం తర్వాత అతన్ని కొట్టి మా దగ్గర నాటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పాస్ మిషన్ గుంజుకొని నేలపై కొట్టి దాన్ని పగలగొట్టి అందులో ఉన్నటువంటి బ్యాటరీ ఎత్తుకెళ్ళి నేను విలేకరును ఏం చేసుకోపోని డీలర్ను కొట్టి దుర్భాషలు ఆడుతూ తీసుకెళ్ళినట్టు మాకు ఉంది, మా దృష్టిలో ఉంది. కావున మేము అధికారులకు కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ అడిషనల్ కలెక్టర్ గారిని, మా డిఎస్ఓ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఏసీపీ గారిని కోరేది ఏంటంటే మా తోటి డీలర్ల మీద మా మీద మా జిల్లాలో జరుగుతున్నటువంటి విలేకరుల మన అగత్యాన్ని ఇక ముందు జరగకుండా చట్టపరమైన చర్య తీసుకుంటూ మా ప్రభుత్వం పైన మిషన్లు ఏదైతే పలగొట్టిండో దాన్ని కూడా మళ్ళొకసారి అది కాకుండా జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం చర్య తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము. మరియు అదేవిధంగా రేపటి వరకు అట్టి విలేకరుపై ఆయన నిజమైన విలేకరా, దొంగ విలేకరా, దొర విలేకరా తెలియదు, కానీ అతనిపై నిజమైన కేసు పెట్టి అతన్ని జైలుకు తోలాల్సిందిగా కోరుతున్నాము. మేము మా తోటి వాళ్ళందరికీ మేము భరోసా ఇస్తున్నాము. దీనికి మీ ఏ కష్టం వచ్చినా మేము కూడా అందరం అండగా ఉంటాము. అభయం ఇస్తూ ఇంతటితో ముగిస్తున్నాము.